Okay, we continue our discussion. ఈ పాఠంలో మనము లేక్స్, సరస్సులు, ఆఫ్రికాలో ఉన్నటువంటి సరస్సుల గురించి నేర్చుకుంటాం. మనకు తెలుస్తుంది ఆఫ్రికా మొత్తంలోకెల్లా అత్యంత పెద్ద సరస్సు ఏది విస్తీర్ణంలో అంటే ఇది. ఇది అత్యంత పెద్ద సరస్సు, లార్జెస్ట్ లేక్ ఇన్ ఆఫ్రికా. దీని పేరు లేక్ విక్టోరియా. అండ్ ఇది రెండవ ఫ్రెష్ వాటర్ లేక్, ప్రపంచం మొత్తంలో రెండవ ఫ్రెష్ వాటర్ లేక్. మరి మొదటి ఏంటిది? What is the first fresh water lake in the world, largest one, that is Superior. అది మనకు అమెరికాలో ఉంటుంది. ఇక్కడ మాత్రము ఇది ప్రపంచంలో రెండవ పెద్ద fresh water lake, Lake Victoria. మనకు తెలుసు విక్టోరియా అనేది రాణి, బ్రిటిష్ రాణి పేరుతోని దీనికి పేరు పెట్టారు. నా ఇక్కడ చూద్దాం, ఇది ప్రపంచంలోకెల్లా అత్యంత పొడవైన సరస్సు ఇది. దీని ప్రాముఖ్యత ఇంకా ఉంది. ఇది ప్రపంచంలోకెల్లా అత్యంత పురాతన oldest lake in the world. And రెండవది ప్రపంచంలోకెల్లా రెండవ లోతైన సరస్సు. ఒకటవ లోతైన సరస్సు బైకాల్ లేక్, అది రష్యాలో ఉంది. ఇది ప్రపంచంలో రెండవ లోతైన సరస్సు. అండ్ ప్రపంచంలో అత్యంత పొడవైన సరస్సు, దీని పేరు ఏమవుతుంది? Tanganyika lake, lake Tanganyika. Okay, ఇదే సమయంలో మనం తెలుసుకుందాం ఈ సరస్సు ఏ ఏ దేశాల్లో ఉంది. విక్టోరియా సరస్సు మనకు ఇక్కడ తెలుసు. ఒక మాట చెప్తాం మీకు, వినండి. తప్పకుండా మనకు ఫిజికల్ ఫీచర్స్ గురించి రావాలి అంటే ఆ దేశాలు గురించి రావాలి. ఆఫ్రికాలో ఉన్నటువంటి ఈ దేశాల లొకేషన్ తెలిస్తేనే మనకు ఈ ఫిజికల్ ఫీచర్స్, సరస్సులే కావచ్చు, రివర్సే కావచ్చు, చాలా ఈజీగా అర్థమవుతాయి, ఎప్పటికీ గుర్తుండిపోతాయి. రైట్, ఎక్కడ ఉంది ఇది? విక్టోరియా అనేది మూడు దేశాల్లో ఉంది, ఉగాండా, కెన్యా, టాంజానియాలో ఉంది. తర్వాత లేక్ టాంగనికా ఎక్కడ ఉంది? ఇది నాలుగు దేశాలు. ఒకటేమో బురుండి, చిన్న కంట్రీ బురుండి, ఇదేమో D R C Democratic Republic of Congo, ఇదేమో టాంజానియా, అండ్ ఇదేమో జాంబియా. Okay, Zambia, right. తర్వాత ఇక్కడికి వెళ్దాం. ఈ ఈ సరస్సును ఈ దేశంలో ఉంది కాబట్టి మలావి దేశం. ఇంతకుముందు మలావి సరస్సు అని పిలిచేవాళ్ళు, ఇప్పుడు దీన్ని లేక్ న్యాసా అని పిలుస్తారు. ఏ దేశంలో ఉంది న్యాసా? లేక్ న్యాసా అంటే మలావీలో ఉంది. మలావి, టాంజానియా, తర్వాత ఇది మొజాంబిక్, మూడు దేశాల్లో విస్తరించి ఉంది. ఇప్పుడు ఇక్కడ చూద్దాం. ఇది రెండు కూడా టీతో స్టార్ట్ అవుతుంది, టీతో మొదలవుతుంది. టీ, ఇది కూడా టీ. టీ అంటే ఇది లేక్ తానా, తానా లేక్. ఇది ఎక్కడ ఉంది? ఇథియోపియా. ఈ దేశం పేరు ఇథియోపియాలో ఉంది. లేక్ టర్కానా, లేక్ టర్కానా ఇదేమో రెండు దేశాల్లో, అంటే ఇథియోపియా మరియు ఇదేమో కెన్యా. ఇథియోపియా కెన్యాలో ఉన్నది లేక్ టర్కానా. ఇది లేక్ టానా, ఇది లేక్ టర్కానా. ఇక్కడ చూద్దాం, ఇవి ఈ రెండు కూడా, ఇదేమో లేక్ అల్బర్ట్, ఇదేమో lake Edward. Actually lake Albert Edward అనే అతను ఈ విక్టోరియా రాణి యొక్క కొడుకు. సో వాళ్ళ పేరు మీద దీనికి పేరు పెట్టేశారు lake Albert, lake Edward. Lake Albert ఎక్కడ ఉంది? రెండు దేశాల మధ్య, డిఆర్సి మరియు ఇదేమో ఉగాండా. లేక్ ఎడ్వర్డ్ ఎక్కడ ఉంది? డిఆర్సి మరియు ఉగాండా. ఓకే, నా ఇప్పుడు ఇది చూద్దాం. ఇది చిన్న సర చిన్న సరస్సు ఉన్నది. దీని పేరు దీని పేరు lake Kivu, K I V U, lake Kivu. ఎక్కడ ఉంది ఇది? రువాండా మరియు డిఆర్సి మధ్య ఉన్నటువంటి లేక్ కీవు. ఇక్కడ చూద్దాం మళ్ళీ, ఇక్కడ కే ఉంది కదా, కీవు. ఇక్కడ కూడా దీంతో కేతో మొదలు పెడదాం. లేక్ కరీబా, కరీబా లేక్ ఎక్కడ ఉంది ఇది? ఇది జాంబియా, జింబాబ్వే ఈ రెండు దేశాల్లో ఉన్నదే లేక్ కరీబా. ఇంకా ఇక్కడ చూద్దాం, ఇది ఒక లింక్ మాదిరిగా ఉంది చరిత్రలో. ఇది ఒకప్పుడు ఈ లేకు ఒకప్పుడు ఈ రెండు లేకును కలిపేసిందని చెప్తారు జనరల్గా. దీని పేరు రుకువా. ఇటు వెళ్దామా, ఇక్కడికి వెళ్దాం. లేక్ రుకువా. ఓకే, ఇది లింకుగా ఈ రెండు లేకులకు లింకుగా పనిచేసింది ఒకప్పుడు. తర్వాత ఇది ఎక్కడ ఉంది? ఇది పూర్తిగా ఒకే దేశంలో ఉంది. ఇది టాంజానియాలో ఉంది. ఈ దేశం పేరు టాంజానియా. మరొక చిన్న లేక్ ఉంది ఇక్కడ. ఈ లేక్ పేరు lake lake Mweru, lake Mweru. ఇది రెండు దేశాల్లో ఉంది. ఒక డిఆర్సి, రెండవది జాంబియా. ఒక డిఆర్సి జాంబియా మధ్య ఉన్నదే లేక్ మేరు. రైట్, ఇక్కడికి వద్దాం. ఈ లేక్ పేరు దేశం పేరు మీద లేక్ చాడ్. నాలుగు దేశాల్లో నైజీరియా, నైజర్, చాడ్, తర్వాత ఇక్కడ కామెరూన్. ఓకే, ఇప్పుడు మనము నదులు గురించి నేర్చుకుందాం. ఆఫ్రికాలో ప్రవహించే నదులు ఏవి, వాటి సంగతి చూద్దాం. ప్రపంచంలోకెల్లా అత్యంత పొడవైన నది ఏది? సో మనకు తెలుసు, అది నైలు రివర్, నైలు నది. సో ఇది నైలు నది, చూసిందా? ఇది నైలు నది. రెండు నదులు అంటే ఒకటేమో వైట్ నైల్, దీని పేరు వైట్ నైల్.
వైట్ నైలు, ఇది బ్లూ నైల్, దీని పేరు blue Nile. White Nile, blue Nile రెండు కూడా ఖార్టూమ్, ఇక్కడ ఈ సిటీ పేరు ఖార్టూమ్. ఖార్టూమ్ అనేది ఇక్కడ సుడాన్ దేశం యొక్క రాజధాని ఖార్టూమ్. ఈ ఖార్టూమ్ దగ్గర కలిసిపోయి నైలుగా ఏర్పడుతుంది. చివరగా ఇది చూద్దాం, దాని సంగతి చూద్దాం. దీనికి ఫస్ట్ ఈ నది పుట్టిందేమో విక్టోరియా సరస్సు దగ్గర. విక్టోరియా సరస్సు సరస్సులో జన్మిస్తుంది. జన్మించి నేను చెప్పిన ఇంతకుముందు ఇది లేక్ అల్బర్ట్, లేక్ అల్బర్ట్ తాక్కుంటూ తర్వాత ఇక్కడ మరో ముఖ్యమైన నగరం ఉంటుంది, ఇది జూబా. నగరం పేరు జూబా. జూబా నగరం అనేది దక్షిణ సుడాన్ యొక్క రాజధాని. ఆ నగరం గుండా వెళ్తుంది. తర్వాత ఇక్కడ ఖార్టూమ్ అనే సుడాన్ రాజధానిలో కలిసిపోయి ఇది బ్లూ నైలు మరియు వైట్ నైల్ రెండూ కలిసిపోయి ఖార్టూమ్ దగ్గర కలిసిపోయి నైలుగా మారితే చివరిగా ఇట్లా వెళ్ళి అది అలెగ్జాండ్రియా అనే ప్రాంతంలో, అలెగ్జాండ్రియా ఏ దేశం ఇది? ఈజిప్ట్. అలెగ్జాండ్రియా అనే ప్రాంతంలో మధ్యధరా సముద్రంలో కలుస్తుంది. మనం ఇక్కడ చూసినాం, చూడండి ఇక్కడ ఇది ఆనకట్ట కట్టబడింది. ఈ ఆనకట్ట దేని దేనికి దేనిపైన నైలు నది మీద కట్టబడ్డ ఆనకట్ట, దీని పేరు అశ్వాన్, అశ్వాన్ ఆనకట్ట నైలు నది మీద కట్టబడింది. ఈ ఆనకట్ట వల్ల ఇక్కడ ఒక తాత్కాలిక సరస్సు ఏర్పడింది, రిజర్వాయర్. దీన్ని నాసర్ నాజర్ లేక్ అని పిలుస్తారు, నాజర్ లేక్ అని పిలుస్తారు. ఆర్టిఫిషియల్ రిజర్వాయర్ ఆన సరస్సు. ఓకే, ఇది దేని గురించి? నైలు రివర్ గురించి. ఇప్పుడు ఇక్కడ చూద్దాం ఈ రివర్ గురించి. ఈ రివర్ మనం చూడగానే తెలుస్తుంది, ఇదేమో ఈక్వేటర్, భూమధ్య రేఖ. భూమధ్య రేఖను రెండు సార్లు దాటిన నది ఇదే ప్రపంచంలో ఒకటే ఉంది, ఈ నది. దీని పేరు కాంగో, కాంగో నది. కాంగో నది పాత పేరు జైరీ అని పిలిచేటోళ్ళు, జైరీ నది అని పిలిచేవాళ్ళు. ఈ నది ఎక్కడి నుంచి పుట్టింది చూడండి ఇక్కడ. ఈ దేశం పేరు ఇది జాంబియా. జాంబియాలో జన్మిస్తుంది. జన్మించి తర్వాత డిఆర్సి, డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగోలో ప్రవహిస్తుంది. ఒకసారి ఇక్కడ దాటుతుంది చూడండి, ఇది భూమధ్యరేఖ వద్ద ఇక్కడ దాటుతుంది, మళ్ళీ ప్రవహించి సేమ్ మళ్ళీ ఇక్కడ సెకండ్ టైం దాటుతుంది. సో డిఆర్సి తర్వాత కామెరూన్, తర్వాత ఇది ఈ రెండు దేశాల మధ్య ఇది గాబన్, గాబన్కును తర్వాత కామెరూన్ మధ్య బౌండరీగా ప్రవహించి చివరిగా ఇది అట్లాంటిక్ మహాసముద్రంలో కలుస్తుంది. దీని పేరు కాంగో నది. గుర్తు తెచ్చుకోండి ఒకసారి ఇంపార్టెన్స్. కాంగో నది రెండు సార్ల భూమధ్య రేఖను దాటుతుంది. ఈ భూమధ్య రేఖ. ఓకే, ఇక్కడ చూద్దాం ఇప్పుడు ఈ నది. ఈ నది పేరు జాంబేజీ. జాంబేజీ నది. జాంబేజీ నది చూడండి, జన్మస్థానమేమో ఇది. ఈ పేరేం పేరు? జాంబియా. జాంబియా చిన్న ప్రాంతం, జాంబియాలో జన్మిస్తుంది. తర్వాత డిఆర్సి, తర్వాత ఇదేమో అంగోలా, మళ్ళా జాంబియాలో వచ్చి తర్వాత ఇది జింబాబ్వే, ఇది జింబాబ్వే, ఇది జింబ జింబాబ్వేలో వెళ్ళి తర్వాత ఇక్కడ మొజాంబిక్ దేశంలో ప్రవహించి చివరగా ఇక్కడ మొజాంబిక్ ఛానల్లో కలుస్తుంది. అంటే ఇది హిందూ మహాసముద్రానికి ఒక భాగం. ఓకే, ఇది జాంబేజీ నది. మనం చూద్దాం, ఇక్కడ కూడా ఒక వాటర్ ఫాల్ చూస్తాం చూడండి, వాటర్ ఫాల్. అలాగే గుర్తు తెచ్చుకోండి, ఇక్కడ వాటర్ ఫాల్ ఉంది. ఇది కాంగో నది మీద ఉన్న వాటర్ ఫాల్ పేరు స్టాన్లీ వాటర్ ఫాల్. ఎందుకంటే స్టాన్లీ అనే అతను అన్వేషకుడు దీన్ని కనుక్కున్నాడు కాబట్టి అతని పేరు మీద స్టాన్లీ వాటర్ ఫాల్ అనే పేరు వచ్చింది. ఇక్కడ ఉంది కాంగో నది మీద ఉన్న వాటర్ ఫాల్ పేరు స్టాన్లీ వాటర్ ఫాల్. అలాగే జాంబేజీ నది మీద ఉన్న వాటర్ ఫాల్ పేరు Victoria, Victoria water fall. Victoria సరస్సు ఇక్కడ ఉంది. ఇదేమో విక్టోరియా వాటర్ ఫాల్స్ అనేది జాంబేజీ నది మీద ఉన్నది. ఓకే, ఇక్కడ చూద్దాం చూడండి, ఇక్కడ కూడా దీనికి ఒక స్పెషాలిటీ ఉంది, గుర్తుపట్టండి. దీని పేరు ట్రాపిక్ ఆఫ్ కాప్రికార్న్, మకర రేఖ. ఈ మకర రేఖను రెండుసార్లు దాటుతుంది ఈ నది. సో ఈ నది పేరేంటిది? లింపోపో. లింపోపో నది మకర రేఖను రెండుసార్లు దాటుతుంది. ఇక్కడ గుర్తు తెచ్చుకోండి, మరి కర్కట రేఖను దాటే నది ఏదైనా ఉందా అనిపిస్తే ఉంది, అది భారతదేశంలో ఉంది. అని పేరు మహి. మహి అనే నది రెండు సార్ల కర్కట రేఖను దాటుతుంది. ఓకే, మహి నదేమో కర్కట రేఖను రెండుసార్లు దాటుతుంది. భూమధ్య రేఖను రెండుసార్లు దాటే నది కాంగో నది. మకర రేఖను రెండుసార్లు దాటినది లింపోపో నది, దక్షిణాఫ్రికాలో ఉంది. చూడండి, ఏ దేశంలో ప్రవహిస్తుంది ఇది? దక్షిణాఫ్రికా, బోట్స్వానా, తర్వాత ఇది మొజాంబిక్, చివరిగా ఇది ఇక్కడ హిందూ మహాసముద్రంలో కలుస్తుంది. అది నది పేరు లింపోపో. ఒక రంగు చూద్దాం మేడం, ఏం రంగు అది?
ఆరెంజ్, ఆరెంజ్ నది అనేది దక్షిణ అమెరికాలో జన్మిస్తుంది. చివరగా ఇక్కడ నమీబియా దక్షిణ అమెరికాకు బార్డర్గా ప్రవహిస్తుంది. చివరగా ఇది ఇక్కడ అట్లాంటిక్ మహాసముద్రంలో కలుస్తుంది. ఓకే, దీని పేరు ఆరెంజ్ నది. ఇవి అయిపోయినాయి కదా, ఇటు వెళ్దాం. సో ఇది ఇది ఈ పశ్చిమాన ఉన్న నదుల్లోకెల్లా పొడవైన నది ఆఫ్రికాలో. ఈ నది పేరు నైజర్. నదుల పేర్లు చూస్తూ ఉంటే మన దేశం పేర్లు గుర్తొస్తున్నాయి కదా. ఓకే, చాలా వరకు ఆఫ్రికాలో ఉన్న నదులు ఆ ఆఫ్రికా ఖండంలోని దేశాల పేరుతో పిలువబడుతున్నాయి. చూడండి, ఇక్కడ జాంబేజీ, తర్వాత ఇక్కడ నైజర్, అట్లా. ఓకే, నైజర్ నది ఎక్కడ జన్మించింది? ఇది గినియా, గినియా హైలాండ్స్లో జన్మిస్తుంది. గినియా దేశం గుండా ప్రవహించి తర్వాత మాలి, తర్వాత నైజర్, తర్వాత నైజీరియా, ఇక బుర్కినా ఫాసో, కొంచెం ఇక్కడ బెనిన్ కొద్ది కొద్ది భాగం ప్రవహిస్తే చివరిగా ఇక్కడ ఇందులో ఇది Gulf of Guinea, Gulf of గినియాలో కలుస్తుంది. గల్ఫ్ ఆఫ్ గినియా అంటే ఇది అట్లాంటి క్వశ్చన్ కిందికి వస్తుంది. ఈ నది పేరు నైజర్ నది. ఓకే, ఇప్పుడు ఇక్కడ చూద్దాం. ఇది ఈ నది పేరు చూడండి, ఇది వోల్టా, వోల్టా నది, వోల్టా వోల్టా నది ఇలా ప్రవహిస్తుంది. వోల్టా నది ఇక్కడ తాత్కాలిక సరస్సు, ఎట్లయితే ఇక్కడ నాజర్ తాత్కాలిక సరస్సు ఉందో అదేవిధంగా ఇక్కడ కూడా తాత్కాలిక manmade artificial yes artificial lake అనేది ఇక్కడ ఉంది. వోల్టా, దాని పేరే వోల్టా లేక్. వోల్టా నది మీద ఉంది కాబట్టి వోల్టా లేక్ అనేది ఆర్టిఫిషియల్ లేక్ ఉంది. ఓకే, నా ఇక్కడ చూద్దాం. ఇది ఇది దీని పేరు ఏం పేరు? ఈ దేశం పేరు సెనెగల్, మనకు తెలుసు కాబట్టి ఈ నదిని సెనెగల్ నది అని పేరు పెట్టిండ్రు. సెనెగల్ నది ఎక్కడ పుట్టింది? గినియా. సో గినియాలో జన్మిస్తుంది. అలాగే మారిటేనియా, మాలి, మాలి మారిటేనియా తర్వాత సెనెగల్ ప్రవహించి చివరిగా అట్లాంటిక్ ఓషియన్లో కలుస్తుంది. సో ఇవన్నీ నదులు, ఆఫ్రికాలో ఉన్న నదుల గురించి. Let us continue our discussion. ఎడార్లు, మిగతా ఫీచర్ గురించి నేర్చుకుందాం. Thank you.